నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. గురుభ్యో నమః. కాళిదాస మహాకవి రచించిన పంచమహాకావ్యాల్లో ఒకటైన రఘువంశం. రఘువంశంలోని షష్టమ సర్గ ఆరవ సర్గ ఆరవ సర్గలో రెండవ భాగాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆరవ సర్గలో ఇందుమతి స్వయంవరం. ఇందుమతి స్వయంవరానికి అందరు రాజులు రాగా అజమహారాజు చివరికి రావడం, ఇందుమతి పల్లకీలో ఆ సభా మండపానికి రావడం, అందరూ కూడా ఆమెని ఆ వారి యొక్క చూపులన్నీ కూడా ఇందుమతి మీదే ఉన్నాయి. ఆమె అందరి యొక్క చేష్టలను గమనించి ముందు చేష్టల్ని గమనిస్తూ ఉంది. ఇంతవరకు మనం ఇంతకు ముందు ఉన్నటువంటి భాగంలో తెలుసుకుందాం. ఈ భాగంలో ఒక్కొక్క రాజు యొక్క పరిచయాన్ని గురించి తెలుసుకుందాం. సునంద ఒక్కొక్క రాజుని ఇందుమతికి పరిచయం చేస్తుంది. సునంద ఈమె తల్లిగారి యొక్క చెలికత్తె, ఇందుమతి తల్లిగారి చెలికత్తె. ఆమెకి అందరు రాజుల గురించి సంపూర్ణంగా తెలుసు. ఆమె ఇందుమతిని తీసుకొని మొదట ఒక రాజుగారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి బెత్తం పట్టుకొని ఆ ఇందుమతి ఆ సునంద ఆ రాజు గురించి చెప్తూ ఉన్నారు. అమ్మ రాజపుత్రి ఇందుమతి, ఈ రాజు మగధ దేశపు రాజు. మగధ పెద్ద రాజ్యం, ఆ మగధ పాటలీపుత్రం రాజధాని మగధ దేశానికి. పాటలీపుత్రం గురించి ఇంతకుముందు మనం మనం ఆ పేరు ఎలా వచ్చిందో వీడియోలో తెలుసుకున్నాం మనం. పాటలి అనే అమ్మాయి, పుత్రక అనే అబ్బాయి, వారిద్దరి వలన పేరు మీద ఏర్పడినటువంటి పాటలీపుత్రం. ఇత ఈ ఈ పేరు పరంతపుడు, రాజుగారి పేరు, మగధ దేశపు రాజు పేరు పరంతపుడు. ఈ పేరుని సార్థకత చేకూర్చాడు. పేరుకి సార్థకత చేకూర్చడం అంటే పరం, పర అంటే శత్రువు లేదా ఇతరుడు, ఇతరుడు అంటే శత్రువే. పర తప తప్పింపజేసేవాడు. తప్పింపజేయడం అంటే బాధ పెట్టడం, నాశనం చేయడం, చంపేసేయడం. పరం తప, శత్రువులందరినీ నాశనం చేసిన వాడు పరంతపుడు. అతడి పేరు కూడా పరంతపుడు. ఆ పేరుకి సార్థకత చేసుకున్నటువంటి గొప్ప రాజు ఈయన. ఇక భూలోకంలో ఎలా ప్రకాశిస్తున్నాడు అంటే, ఈయన చాలామంది రాజులు ఉన్నారు. ఇంతమంది రాజులు ఉన్నప్పటికీ ఈయన ఎలా ప్రకాశిస్తున్నాడు? ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా చంద్రుడి వల్ల ప్రకాశం కలుగుతుంది. అలా ఈయనకి రాజమతి అనేటువంటి రాజు అన్నటువంటి పేరు ఈ ఇలాగే వచ్చింది. ఇంతమంది రాజులున్నా నక్షత్రాల మధ్య చంద్రుడిలాగా ఈ రాజు వెలిగిపోతూ ఉన్నాడు. అంటే అజమహారాజు ఒక్కడే గొప్పవాడని కాదు ఇక్కడ, సా మిగిలిన వాళ్ళందరూ సాధారణమైన వాళ్ళయుండి ఒక్కడు గొప్పవాడైతే అతన్ని వరిస్తే గొప్పే ఉంది, అదేం పెద్ద విషయం కాదు. కానీ అందరూ కూడా తనకు సమానమైనటువంటి వాళ్ళు, ఇంకా అటువంటి అపోజిషన్ కూడా చాలా గొప్పగా ఉంటే అప్పుడు గెలిస్తే అది గొప్పతనం.
ఈ రాజు నక్షత్రాల మధ్య చంద్రుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. ఇక ఈయన ఈయన వల్ల శచీదేవికి ఇబ్బంది కలిగింది. ఆమె అసలు అలంకరణలే చేసుకోవట్లేదు. అసలు శచీదేవి ఇంద్రుడి భార్య. అసలు ఇంద్రుడి భార్యకి ఈయన వల్ల ఏమి ఇబ్బంది కలిగింది పరంతపుడి వల్ల అంటే, ఈయన ఎప్పుడు యజ్ఞాలు చేస్తూ ఉంటాడు. లోక కళ్యాణార్థం యజ్ఞాలు చేస్తూనే ఉంటాడు. రాజ్యక్షేమం కోసం, రాజ్య భద్రత కోసం యజ్ఞాలు చేస్తూనే ఉంటాడు. యజ్ఞాలు ఒకప్పుడు రాజుగారి యొక్క విధి, రాజ్యక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం యజ్ఞాలు చేయడం. ఇప్పుడు కూడా చాలా గుళ్ళల్లో క్షేమం కోసం, మన దేశక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం యజ్ఞాలు జరుగుతూనే ఉంటాయి. ఇన్ని యజ్ఞాలు చేయటం వల్ల మరి ఎక్కడైతే యజ్ఞం జరుగుతుందో ఇంద్రుడు అక్కడ ఉంటాడు. ముందు ఆహ్వానం ఆయనకి హవిస్సు ఇంద్రుడు తీసుకోవాలి. ఈయన నిరంతరం యజ్ఞాల్లో ఉండటం వల్ల ఇంద్రుడు ఇక్కడే ఉండిపోయాడు, ఈయన యజ్ఞవాటికలో ఉండిపోయాడు. అందువల్ల శచీదేవికి ఇబ్బంది అయ్యి ఆ విరహ బాధ, ఆమె మహాపతివ్రత కాబట్టి భర్త ఉన్నప్పుడే అలంకరణ చేసుకొని భర్తకు అందంగా కనిపిస్తారు కాబట్టి ఆమె అలంకరణే చేసుకోకుండా అలాగే ఉండిపోయింది. దానికి గల కారణం ఎవరు అంటే పరంతపుడు. ఈ రాజుని గనక నీవు వివాహం చేసుకుంటే చక్కగా పాటలీపుత్రం యొక్క మేడల్లో కూర్చొని ఆ కిటికీలో నుంచి నీవు అందమైనటువంటి స్త్రీలందరినీ కూడా నువ్వు చూడొచ్చు ఓ ఇందుమతి అని చెప్పి సునంద ఈ మగధరాజు గురించి చెప్పింది. ఈ మగధ మగధరాజు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పారు. చెప్పగానే ఇందుమతి ఆయనకి వినయంగా నమస్కరించి ఇక సునంద వైపు చూసింది. పద అన్నట్లుగా సునంద వైపు చూస్తే ఆ సునంద మరొక రాజు దగ్గరికి తీసుకువెళ్ళింది. ఈ ఇంకొక రాజు దగ్గరికి ఎలా వెళ్ళింది అంటే, మానస సరోవరంలో రాజహంసలు ఉండగా ఆ తరంగాల వల్ల రాజహంసలు ఆ ఆ అలల మీద నుంచి తనకు తనకు తెలియకుండానే తాను అలల మీద నుంచి ఎలా అయితే ప్రయాణం చేస్తూ వెళ్తుందో అలా ఈమె ఇంకో రాజు దగ్గరికి వెళ్ళింది. అంటే అంత అందంగా, అంత సొగసుగా, అంత ఒక రాజహంసలాగా అలా వెళ్ళింది. సునంద, చెలికత్త అయినటువంటి సునంద మరొక రాజు గురించి చెప్తూ ఉందమ్మా, ఈయన అంగదేశపు రాజు. ఈ ఈ అంగదేశపు రాజు ఎంత గొప్పవాడు అంటే దేవతా స్త్రీలందరూ ఈయన కోరుకుంటారు. అంటే ఒకసారి ఇంద్రుడి దగ్గరికి పనుండి వెళ్ళాడు. ఆయన ఆహ్వానం మేరకు వెళ్తే అక్కడ ఉండేటువంటి అప్సరా స్త్రీ అప్సరస స్త్రీలందరూ ఈయన కోరుకున్నారు. అంటే అంత గొప్పవాడు ఈ అంగరాజు.
భూలోకంలో దేవేంద్రుడిలాగా వెలిగిపోతున్నాడు ఈయన. ఇక ఈయన ఏనుగులకి శిక్షణనివ్వడానికి ఎవరిని పెట్టుకోవాల్సిన పని లేదు, ఉద్యోగం ఇవ్వాల్సిన పని లేదు, ఎవ్వరు ఉద్యోగస్తులు అవసరంలా. ఎందుకు అవసరం లేదు? ఆ గజాలకు మరి ఎవరు శిక్షణ ఇస్తారు అంటే దేవతలు శిక్షణ ఇస్తున్నారు. అంటే దేవతలు కూడా ఈయన గజాలకి, ఈయన ఏనుగులకి శిక్షణ ఇస్తున్నారు. ఎవరా దేవతలు అంటే వాలఖిల్యులు. వాలఖిల్యులు అని మనకి గరుత్మంతుడి యొక్క కథలోకి వస్తుంది. చాలా వాళ్ళు చాలా చాలా చిన్నగా ఉంటారు. చెట్టుకి వేలాడుతూ, అంటే వెల్లికలా కాకుండా తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తూ ఉంటారు. అలాగే సూర్యుడి యొక్క మొట్టమొదటి కిరణాల్లో వాలఖిల్యులు ఉంటారు. అందుకే ఉదయాన్నే సూర్యుడి యొక్క దర్శనం, ఆ కిరణాలు మన శరీరం మీద పడితే మంచిది. అటువంటి వాళ్ళకి అసలు దేవతలే గజ రూపంలో ఈ ఈ గజాలకు శిక్షణ ఇస్తారు. అంత గొప్పవాడు ఈ అంగరాజు. ఇక ఈ అంగరాజు యొక్క శత్రువుల భార్యలందరూ హారం కాని హారాన్ని ధరించారు. ఇదేంటి హారం కాని హారం అంటే, పైగా శత్రువు భార్యలు, శత్రువుల భార్యలందరికీ బాధను కలిగించాడు. అంటే వాళ్ళందరినీ చంపేశాడు. శత్రువులు చంపడం వల్ల భార్యలు కన్నీరు గార్చారు. ఆ కార్చినటువంటి కన్నీరు, ఆ నీటి బిందువులు వారి యొక్క వక్షస్థలం మీద పడి ఒక హారంలాగా అయిపోయి, దారం లేనిటువంటి ఒక హారం ఎలా అయితే ఉంటుందో దారం లేని హారంలాగా కనపడుతుంది. అలా చేశాడు ఆయన ఈ ఈ అంగరాజు. అంటే శత్రువులందరినీ నాశనం చేసినటువంటి వాడు. ఇతన్ని నీవు వివాహం చేసుకుంటే చక్కగా నీవు ఆ ఉద్యానవనాల్లో విహరించవచ్చు అని చెప్పి చెప్పగానే ఆమె సునంద వైపు ఆయన్ని చూడకుండానే, సునంద వైపు చూడగానే సునంద అర్థమై మరొక రాజు దగ్గరికి తీసుకెళ్ళింది. మరొక రాజు గురించి సునంద పరిచయం చేస్తుందమ్మా, అవంతి దేశం, అవంతి దేశాధీశుడైన ఈయన ఎలా ప్రకాశిస్తున్నాడు అంటే సానబెట్టిన సూర్యుడిలాగా ప్రకాశిస్తున్నాడు. అంటే సూర్యుడిని సానబెట్టడం ఏంటి? సూర్యుడిని అంటే సూర్యుడికి సంజ్ఞ అని ఒక భార్య ఉండే ఉండేవారు ఉన్నారు. సంజ్ఞ అది సంతానం, ముగ్గురు సంతానం కలిగినప్పటికీ అయినప్పటికీ సూర్యుడి వేడి తగ్గ ఆ వేడిని తట్టుకోలేకపోతుంది సంజ్ఞ. తట్టుకోలేక తండ్రి ప్రజాపతి దగ్గరికి వచ్చింది. ఒకసారి అక్కడ ఛాయ అని తన నీడకి ప్రాణం పోసి ఇచ్చి వచ్చే వచ్చేసారు. ఈ కథ ఇంకోసారి వేరే సందర్భంలో చెప్పుకుందాం. ఆ ప్రజాపతి తన ఈ సంజ్ఞ తండ్రి అయిన ప్రజాపతి సూర్యుడిని అరగదీశాడు. ఆ త్వష్ట ప్రజాపతి సూర్యుడిని అరగదీశాడు. అరగదీస్తే మిగిలినటువంటి సూర్యుడు అంటే సానబెట్టిన తర్వాత ఇంకా ప్రకాశిస్తూ ఉన్నాడు. అలా ప్రకాశిస్తున్నటువంటి సూర్యుడు ఎలా అయితే ఉన్నాడో అలా ఉన్నాడు ఈయన. పైగా ఈయన మహాకాళేశ్వరుడు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాడు. అంటే ఉజ్జయిని, ఉజ్జయిని రాజధానిగా చేసుకుని ఉజ్జయిని పరిపాలిస్తూ ఉన్నారు. కృష్ణపక్షంలో కూడా చంద్రకాంతి వెన్నెలలో ప్రియురాళ్లతో కలిసి చక్కగా వెన్నెల రాత్రుల్ని అనుభవిస్తూ ఉన్నాడు. కృష్ణపక్షం అంటే పౌర్ణమి దాటిన తర్వాత పాడ్యమి దగ్గర నుండి అమావాస్య వరకు కృష్ణపక్షం. కృష్ణపక్షంలో చంద్రుడు ఉండడు, తగ్గిపోతూ ఉంటాడు, ఆ శాపం వల్ల తగ్గిపోతూ ఉంటాడు. ఆ సమయంలో చంద్రకాంతి ఉండదు, అమావాస్య ముందు చంద్రకాంతి ఉండదు. కానీ అమావాస్య ముందే కదా, అమావాస్య రోజు కూడా ఆయన చంద్రకాంతిని అనుభవిస్తున్నాడు. ఎట్లా అనుభవిస్తున్నాడు అంటే ఆయన ఉన్న ప్రాంతం అలాంటిది. ఆ ప్రాంతం ఏంటి? మహాకాళేశ్వరుడు ప్రాంతం. మహాకాళేశ్వరుడు చంద్రమౌళీశ్వరుడు, ఆ పరమేశ్వరుడి యొక్క శిరస్సు మీద ఎల్లప్పుడూ ఉంటాడు చంద్రుడు. ఆ చంద్రుడి యొక్క కాంతికి ఆ కృష్ణపక్షమైనప్పటికీ కూడా ఆ చంద్రకాంతిలో చక్కగా విహరిస్తూ ఉన్నాడు ఈయన. అంటే ఎంత చక్కగా చెప్పాడు చెప్పారు కాళిదాసు మహాకవి. పైగా శత్రు సంహారకుడు. ఇంతకుముందు చెప్పినటువంటి ఇద్దరులాగానే ఇతడు కూడా శత్రు సంహార దాదాపుగా శత్రు సంహారకులు అయి ఉంటారు. ఎందుకంటే శత్రు సంహారకులు కాకపోతే రాజ్యాన్ని పరిపాలించడం కూడా కష్టం. ఉంటారు శత్రువులు. శత్రువుని సంహరించలేకపోతే ఆ సంహరించనేటువంటి శత్రువు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాడు, ఈయన్ని సంహరించి. కాబట్టి ఈయన కూడా శత్రు సంహారకుడు. ఈయనని వివాహం చేసుకుంటే షిప్రా నది మీద నుంచి వచ్చేటువంటి గాలికి కదలాడే ఉద్యానవనాల మధ్య నీవు ఇతడితో కలిసి చక్కగా ఆనందంగా రాత్రులు విహరించవచ్చు. చల్లటి గాలికి సువాసన భరితమైన పూల మొక్కల మధ్య, ఉద్యానవనాల మధ్య ఆనందాన్ని అనుభవించవచ్చు అని చెప్పగానే ఆమె నచ్చలేదు ఆమెకి. ఎలాగా అంటే చంద్రుడి యొక్క కాంతికి కలువలు వికసిస్తాయి, సూర్యకాంతికి పద్మాలు వికసిస్తాయి. సూర్యుడి యొక్క కాంతికి కలువలు వికసించవు కదా. ఇష్ట ఎందుకని? సూర్యుడి కాంతి రాగానే కలువలు ముడుచుకుపోతాయి, చంద్రకాంతికి వికసిస్తాయి. అలాగని చంద్రకాంతి గొప్పది, సూర్యకాంతి గొప్పది, రెండూ గొప్పవే. మరి వీళ్ళ ముగ్గురు రాజులు గొప్పవాళ్లే, ఎందుకు వివాహం చేసుకోకపోవడానికి తగినటువంటి కారణమేం లేదు. కానీ ఎందుకు ఆమె వివాహం చేసుకోలేదు అంటే లోకో భిన్న రుచి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది, వారి ఇష్టం ప్రకారం చేస్తారు. ఈమె వాళ్ళని కాదన్నంత మాత్రాన వాళ్ళేం చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. లోకో భిన్న రుచి. కొన్ని పుష్పాలు సూర్యకాంతికి వికసిస్తాయి, కొన్ని పుష్పాలు చంద్రకాంతికి వికసిస్తాయి. రెండూ మంచివే, రెండూ గొప్పవే. సూర్యకాంతికి వికసించనిటువంటి ఇష్టపడనిటువంటి కలువల వలె ఈమె ఈమెకి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? అదే లోకో భిన్న రుచి, అది ఆమె ఇష్టం.
ఆ తర్వాత మరొక రాజు దగ్గరికి తీసుకెళ్ళింది సునంద. ఆ రాజు గురించి చెప్తుంది. ఈయన అనూపదేశపు రాజు. అనూప పేరులోనే ఉంది. అనూప అంటే అర్థం ఎక్కువగా నీరు ఉండేటువంటి ప్రాంతాన్ని అనూప దేశం అంటారు. దేశం అంటే ప్రదేశం. ఎక్కువగా నీరున్న ప్రాంతం ఆంధ్రం, అలాగే కేరళ, ఆంధ్ర, కేరళ, కళింగ, కాశ్మీరం, ఇవి అర్థం. ఈ ఈ నాలుగింటిని అనూపదేశం అంటే ఈ ప్రాంతాలను ఈయన పరిపాలించారు. కాబట్టి అనూపదేశపు రాజైన ప్రతీపుడు, పేరు ప్రతీపుడు, అనూపదేశ రాజైన ప్రతీపుడు. ఈయన ఎంత గొప్ప వంశంలో జన్మించాడంటే కార్తవీర్యార్జునుడు, కృతవీర్యుని యొక్క హయ్య హయ్య వంశానికి చెందిన కృతవీర్యుడి కొడుకు కార్తవీర్యార్జునుడి వంశంలో జన్మించాడు. కార్తవీర్యార్జునుడు అంటే ఆయన వెయ్యి చేతులు కలిగినటువంటి వాడు. ఇంకా ఎటువంటి వాడు? నిజానికి ఆయన పుట్టుకతోటి, కార్తవీర్యార్జునుడు పుట్టుకతోటి చేతులు లేకుండా జన్మించాడు. దత్తాత్రేయుడి గురి తపస్సు చేయటం వల్ల గురించి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం కలిగి వెయ్యి చేతులు సహస్ర బాహువులు వచ్చాయి. ఆ సహస్ర బాహువులతోటి అందరినీ ఓడించేవాడు. దేవేంద్రుడిని ఇంకా ఎంత గొప్పవాడంటే దేవేంద్రుణ్ణి ఓడించాడు. ఇంద్రుణ్ణి ఓడించిన వాడు రావణాసురుడు. ఆ అటువంటి రావణాసురుణ్ణి ఏమి యుద్ధం చేయాలా పట్టుకొని తీసుకెళ్లి కారాగృహంలో పడేశాడు. ఒకసారి ఈ కార్తవీర్యార్జునుడు ఒక నదిలో వెయ్యి మంది ప్రియురాళ్లతో కలిసి చక్కగా జలక్రీడలు ఆడుతున్నాడు. వాళ్ళు అడిగారు, మీరు ఇన్ని చేతులు ఉన్నాయి కదా, పైనుంచి వచ్చే ప్రవాహాన్ని మీరు ఆపగలరా అంటే ఆపుతానని చెప్పి వెయ్యి చేతులు అడ్డుగా పెట్టి ఆ నది పైనుంచి వచ్చే ప్రవాహం మొత్తాన్ని ఆపేశాడు. ఆపేసరికి ఆ ప్రవాహానికి ముందున్నటువంటి ఒడ్డున రావణాసురుడు ఆ సాయంకాలం ఆ సమయంలో పరమేశ్వరుడు పూజ చేసుకుంటున్నాడు. విమానంలో ఎక్కడికి వెళ్తున్న సమయానికి వచ్చి ఆ నది ఒడ్డున పరమేశ్వరుడికి పూజ చేసుకుని వెళ్తాడు, అభిషేకం చేసి వెళ్తాడు. పరమేశ్వరుడు పూజ చేసుకుంటే ఈ ఆగినటువంటి నీటి వల్ల ప్రవాహం ఎక్కువై ఆ ఆ నీరు పక్కకి ప్రవహించి చెలియకట్ట దాటి ప్రవహించి పక్కన అభిషేకం చేసుకుంటున్నటువంటి పరమేశ్వరుడి యొక్క సైకత లింగాన్ని, ఇసుకతో చేసిన ఆ లింగాన్ని ఛిద్రం చేసేసింది. అప్పుడు పరమేశ్వరుడు కోపం వచ్చి ఎవరది అని చెప్పి వచ్చి చూస్తే కార్తవీర్యార్జునుడు. కోపంతో నా శివలింగాన్ని నీవు ఛిద్రం చేస్తావని మీదికి రాబోతే కార్తవీర్యార్జునుడు ఏమీ చేయడు, వెయ్యి చేతులతో ఆయన ఇట్లా పట్టుకుంటాడు, కౌగిలించుకొని తీసుకెళ్లి కారాగారంలో పడేస్తాడు. అంటే ఎంత గొప్ప ఎంత వీరుడు కార్తవీర్యార్జునుడు. దేవేంద్రుడు ఈ రావణాసురుడిని చూస్తే దేవేంద్రుడు దేవతలు భయపడేవాళ్ళు అప్పట్లో, అప్సరసలు పారిపోయేవాళ్ళు, దేవతలు భయపడి భయపడి పారిపోయేవాళ్ళు దేవతలు సైతం ఇంద్రుడితో ఇంద్రుడితో సహా. అటువంటి వాడిని వేయి చేతులతో పట్టుకొని యుద్ధం కూడా చేయకుండా అలా కౌగిలించుకొని తీసుకెళ్ళి కారాగృహ కారాగారంలో పడేశాడు. ఆ తర్వాత విశ్వకర్మ ఆయన తాతగారు వచ్చి, అయ్యా మన మా వంశానికి చెందినటువంటి వాడే విడిచిపెట్టు అంటే అప్పుడు అప్పుడు విడిచిపెట్టాడు. దయ తలిసి రావణాసురుడి మీద దయదలిచి విడిచిపెట్టాడు. రావణాసురుడు కూడా ఇతడి ప్రతాపాన్ని తెలుసుకొని స్నేహితుడు స్నేహితుడు అని చెప్పి చెప్పాడు. మనిద్దరం స్నేహితులం మిత్రమా అని చెప్పి సంధి చేసుకుని వెళ్ళాడు రావణాసురుడు. అటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క వంశంలో జన్మించినటువంటి వాడు ఈ ప్రతీపుడు. మాహిష్మతి నగరాన్ని పరిపాలిస్తున్నాడు. మాహిష్మతి అంటే వింధ్య పర్వతాల మధ్య ఉండేటువంటి నగరం మాహిష్మతి నగరం పరిపాలిస్తున్నటువంటి ప్రతీపుడు సాధారణంగా లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగింది, అంటే ఒక చోట ఉండదు, అందరికీ తెలుసు మనకి పరమేశ్వరుడి యొక్క శాపం, అందువల్ల ఒక చోట ఉండదు. ఒక చోట ఉండకపోవడం వల్లనే అందరికీ డబ్బులు లభిస్తున్నాయి. ఒకే చోట ఉంటే కొంతమందికి దగ్గర ఉంటుంది తప్ప అందరి దగ్గర లభించదు. కాబట్టి ఆ ఉద్దేశంతో పరమేశ్వరుడు శపించడం జరిగింది. లక్ష్మీదేవి చంచల స్వభావం ఒక చోట ఉండదు, కానీ ఈ ప్రతీప మహారాజు దగ్గర లక్ష్మీదేవి అక్కడే ఉండిపోయింది. ఎందుకు అక్కడే ఉండిపోయింది అంటే లక్ష్మీదేవికి ఇష్టం లేనిటువంటి ఏ పని ఈయన చెయ్యట్లేదు. లక్ష్మీదేవికి ఇష్టం లేనివి ఐదు పనులు ఉన్నాయి. ఈ ఐదు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మి ఉండదు. మొదటిది జూదం, గ్యాంబ్లింగ్, జూదం ఆడటం ఇష్టం అక్కడ ఉండదు, లక్ష్మి ఉండదు. అలాగే సురాపానం, మద్యపానం స్వీకరించడం అక్కడ ఉండదు. పైగా సురాపానంలో కలి కూడా ఉంటాడు, మహాప్రమాదం అనుకోండి. అలాగే వ్యభిచారం అక్కడ ఉండదు. ఎవరైతే కఠినంగా మాట్లాడతారో కఠినంగా మా కఠినంగా మాట్లాడటం అక్కడ ఉండదు. అలాగే దురహంకారం, ఆత్మాభిమానం ఉండొచ్చు కానీ దురహంకారం ఉండకూడదు. ఈ ఐదు ఈ ఐదు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. కానీ ఈ ఐదు అక్కడ లేవు అంటే లక్ష్మీదేవి అంటే అన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి వాడు, లక్ష్మి శాశ్వతంగా అక్కడే ఆ రాజ్యంలో ఉండిపోయింది. అటువంటి గొప్పవాడి ప్రతీప మహారాజు తన పూర్వీకుడు కార్తవీర్యార్జునుడి వలె చాలా గొప్ప వీరుడు, శత్రువుల్ని నాశనం చేసినటువంటి గొప్ప వీరుడు అని చెప్పి ఆమె చెప్పగానే ఆమెకి ఇందుమతి మరొక రాజు దగ్గరికి వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఇంకో కొన్ని ఇప్పటికే నిడివి ఎక్కువైపోయింది. ఇంకో ఇంకొక ఇంకో ముగ్గురు రాజుల గురించి, ఆ తర్వాత నాలుగవ రాజు మన అజమహారాజు మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.